దేశ చరిత్రలో స్వాతంత్ర ఉద్యమం ఒక మహోజ్వల ఘట్టమని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. కాకినాడలో పోలీస్ పెరేడ్ మైదానంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధ్యక్షతన జరిగింది. తొలుత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం పోలీస్ గౌరవ వందనాల్ని స్వీకరించి జిల్లా ప్రగతిపై ప్రసంగించారు.
నిశ్శబ్దంగా ఉండండి. Second in command.
షెడ్ల నిర్మాణం వంటి పనులను కూడా ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టడం జరుగుతుంది. తయారు చేసి ఒక పక్కన గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడమే కాకుండా పంచాయతీలకు సంపదను కూడా సృష్టించడం జరుగుతుంది. అదిగో వర్షపు నీటిని వడిసిపట్టు, భావితరాలకు దాచిపెట్టు అనే నినాదంతో ప్రభుత్వ కార్యాలయం పైకప్పును పడ్డ వర్షపు నీటిని పైపుల ద్వారా భూమిలోనికి ఇంకింప చేయడం ద్వారా
ప్రగతి రథాన్ని కనులారా వీక్షించండి.
తదుపరి మన ముందుకు వస్తుంది.
ప్రజలకు నాణ్యమైన బియ్యం, కందిపప్పును తక్కువ ధరలో అందుబాటులో ఉంచింది. జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ పంటల సాగుకు 4,251 కోట్ల మొత్తాన్ని పంట రుణాలకు గాను, 2,425 కోట్ల మొత్తాన్ని టర్మ్ లోన్లు గాను రైతులకు అందించేందుకు నిర్దేశించుకున్న లక్ష్యానికి గాను ఇప్పటి వరకు 3,961 కోట్ల రూపాయల మేరకు రుణాలు కల్పించింది. కౌలు రైతులకు 59 కోట్ల మొత్తాన్ని రుణాలుగా అందించారు.